Hi friends, welcome back to our channel. ఈ వీడియో ఆల్రెడీ ఈ ఛానల్లో అప్లోడ్ చేశాను, కానీ మళ్ళీ ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే ఆ వీడియో సరిగ్గా ప్లే అవ్వలేదు. ఓన్లీ ఆడియోను ప్లే అవుతుంది, వీడియో ప్లే అవ్వలేదు, ఫొటోస్ లాగా ప్లే అవుతుంది అనమాట. వీడియో అయితే చాలా బాగుంది, అందుకనే మళ్ళీ అప్లోడ్ చేయాలనిపించింది. మళ్ళీ దీనికోసమని మళ్ళీ వీడియో తీసాను సపరేట్గా. ఒకసారి అప్లోడ్ చేసిన వీడియోస్ మళ్ళీ అప్లోడ్ చేయకూడదు, అందుకని మళ్ళీ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. మ్యాటర్ అయితే ఆ వీడియోలో చూసి తెలుసుకోండి. ఇది ఓన్లీ వీడియో చూడటానికే చాలా బాగుంటుంది. అది ఫొటోస్ లాగా ప్లే అవుతుండేసరికి నాకు అంత బాగా అనిపించలేదు, అందుకని మళ్ళీ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఈ philodendron ప్లాంట్ గురించి ఇంతకుముందు వీడియోలోనే మొత్తం డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేశాను. సాయిల్ ఎలా ఉండాలి దీనికి, మనం ఎప్పుడు ఒక స్టెమ్ తీసి వేరే కుండీలో పెట్టుకోవచ్చు. ఇది కొంచెం గ్రో అయిన తర్వాత ఇంకా వేరే కుండీల్లో కూడా కావాలంటే పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఉన్న ప్లేస్లో చుట్టూరు గ్రీన్గా ఉంటే చాలా బాగుంటుంది కదా. కొన్ని కొన్ని ప్లాంట్స్ అయితే ఇంత బాగా గ్రో అవ్వవు, వాటికి చాలా కష్టపడాలి మనం ఎప్పుడు సాయిల్ చెక్ చేసుకుంటూ డైలీ వాటర్ ఇస్తూ. ఇది అలా కాదు, డే బై డే వాటర్ ఇచ్చినా పర్లేదు, 2 డేస్కి ఒకసారి ఇచ్చినా గ్రో అవుతుంది. ఎక్కువ వాటర్ కూడా ఏం అవసరం లేదు, మనం సాయిల్ చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. అసలు ఇది ఎప్పుడు వాడిపోవటం అనేది ఉండదు, ఎప్పుడు చూసినా ఇలాగే గ్రీన్గా బాగుంటుంది, హెల్దీగా ఉంటుంది ఎప్పుడు. ఈ లీవ్స్ ఎప్పుడు చాలా ఇయర్స్ అయిపోయింది, 2 ఇయర్స్ లీవ్స్ ఇంకా అలా ఉన్నాయి, ఇంక ఇప్పుడిప్పుడే షేడెడ్ అయిపోతున్నాయి. బాగా ఎక్కువ రోజులు ఉండిపోయాయంటే ఇంక ఎల్లో కలర్ అయిపోతాయి, అవి కట్ చేసేసుకుంటే ఇంక న్యూ లీవ్స్ వస్తాయి అన్నమాట. చూడండి లోపల ఎంత బాగా వస్తున్నాయి, ఇంకా గ్రీన్గా న్యూ లీవ్స్ అన్నీ వస్తాయి. ఈ పైనవి కొంచెం షేడెడ్ అయిపోయినాయి అంటే కట్ చేసేస్తే వాటికి స్పేస్ ఉంటుంది, ఇంకా బాగా గ్రో అవుతాయి. మనం ఒక 2 లీవ్స్ రాగానే ఇంకోటి 2 లీవ్స్ వాడిపోయి అట్లా ఉంటే మనకు అంత గ్రీన్గా అనిపించదు కదా. ఇది ఎప్పటి నుంచో అలా ఉంది కాబట్టి చాలా బాగుంది. అందుకే ఈ ప్లాంట్స్ అందరి ఇళ్ళల్లో గ్రో చేసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు, ఎందుకంటే చాలా గ్రీనరీగా ఉంటుంది కదా. దీని యొక్క లీవ్స్ కూడా చాలా పెద్దగా బాగుంటాయి, ఒక హార్ట్ షేప్లో లాగా అనిపిస్తాయి కొన్ని అయితే. మళ్ళీ అప్లోడ్ చేయటానికి కారణం ఇదే, ఇంత బాగుంది కదా వీడియో, అదేమో ఫొటోస్ లాగే అప్లోడ్ అయింది, ఎందుకనో స్టోరేజ్ ఫుల్ అవటం వల్ల అలా అయింది అనుకుంటా, అందుకని మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగుంది కదా వీడియో, మీరు చూస్తారని.
ఇది మా ప్లాంట్స్ అన్నిట్లో కల్లా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది ఈ ప్లాంట్. ఇండోర్లో కూడా గ్రో చేసుకోవచ్చు. ఇలా చిన్న పాట్లో అయితే ఇలా గ్రో అవుతుంది. కొంచెం లీఫ్ సైజ్ కూడా మనం తీసుకునే పార్ట్స్ని బట్టి చేంజ్ అవుతుంది. పెద్ద టబ్ తీసుకుంటే పెద్ద లీవ్స్, ఇలా న్యూ ప్లాంట్ కాబట్టి పెద్ద పెద్ద లీవ్స్ వస్తున్నాయి. కొన్ని రోజులకి చిన్నదే కాబట్టి పార్ట్ పెద్దగా ఎక్కువ పెద్ద లీవ్స్ అయితే రావు. ఇలా ఏదన్నా పాత డబ్బాల్లో అలాగని మనం గ్రో చేసుకుంటే అది బాగా రూట్స్ డెవలప్ అయిన తర్వాత మంచి కుండీలో మళ్ళీ రీప్లాంట్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఇంక కదిలించకుండా హ్యాపీగా బాగుంటుంది. మనం బ్రతికించేటప్పుడు మటుకు చిన్న వాటిల్లోనే గ్రో చేసుకుంటే దానికి బాగుంటుంది. ఎక్కువ వాటర్ వేస్తాం కదా, పెద్ద కుండీలో వేసామంటే సాయిల్ ఎక్కువ వేస్తాం, వాటర్ ఎక్కువ వేస్తాం, అది దానికి ఇబ్బందిగా ఉంటుంది. చిన్న కుండీలో అయితే కొంచెమే వాటర్ వేస్తాం, సాయిల్ కొంచెం ఉంటుంది, దానికి సరిపడా సరిపోతుంది. అందుకే ఏదైనా ఒక ప్లాంట్ని మనం బ్రతికించాలనుకున్నప్పుడు చిన్న చిన్న వాటిల్లో తీసుకుంటే అది కొంచెం రూట్స్ డెవలప్ అయిన తర్వాత వేరే కుండీలో రీప్లాంట్ చేసుకోవచ్చు. ఇంకా అప్పుడు దానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే దీంట్లో దీనికి సరిపోయింది చిన్న దాంట్లో. ఇంకా మనం పెద్ద దాంట్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసామంటే అప్పుడు దానికి సంబంధించింది సరిపోతుంది. పెద్దదానికి ఎంత అయితే సాయిల్ వాటర్ కావాలో అప్పుడు సరిపోతుంది కదా, అందుకని. ఇప్పుడు ప్రస్తుతానికి చిన్నదానికి అంత ఎక్కువ అవసరం లేదు కదా, ఎక్కువ వాటర్ వేసినా దాన్ని షేడెడ్ అయిపోవటం, లీవ్స్ అలా అవుతాయి అన్నమాట. ఇండోర్లో కూడా ఇలా పెట్టుకోవచ్చు. ఎక్కువ సన్లైట్లో, డైరెక్ట్ సన్లైట్లో ఉంచకూడదు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానులేండి, మళ్ళీ చెప్తున్నాను. ఒకవేళ అది చూడకపోతే డైరెక్ట్ సన్లైట్ పడకుండా ఇలా ఇండోర్లో ఉంచినట్లయితే 2-3 డేస్కి ఒకసారి బయట ఉంచితే ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. లేదు అవుట్డోర్లో కారిడార్స్, బాల్కనీలో అయితే ఏం పర్లేదు, అలా ఉంచేసుకోవచ్చు. అప్పుడప్పుడు లీవ్స్ మీద వాటర్ స్ప్రే చేసామంటే లీవ్స్ కూడా చాలా రీఫ్రెషింగ్గా అనిపిస్తాయి. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయిద్ది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.